Mangalagiri main బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండో రోజు శుక్రవారం ఉదయం బాలల పూజ, సాయంత్రం సావిత్రమ్మ గారి శిష్య బృందంచే సౌందర్యలహరి పారాయణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు నేరెళ్ల పద్మజ, కార్యదర్శి మాజేటి శ్రీదేవి, కోశాధికారి శంకా రాధిక, మహిళా ప్రతినిధులు మాజేటి లలిత, మాజేటి మీనా, తాడికొండ నటరాజకుమారి, సుజాత తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం సౌందర్యలహరి పారాయణం చీదెళ్ల సుజాత చక్కటి గాత్రంతో చేయగా మహిళా ప్రతినిధులు భక్తి శ్రద్ధలతో ఆలకించారు.
హరి ఓం తత్సత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈరోజు దసరా నవరాత్రుల్లో రెండవ రోజండి. ఈ రోజు అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరణ చేసుకుంటాము. ఆ గాయత్రీదేవి వేదాలన్నిటికీ అధిపతి అన్నమాట. సర్వ వేదాలు అమ్మవారి నుంచే వచ్చాయన్నమాట. గాయత్రి మాత నుంచే నాలుగు వేదాలు కూడా అమ్మవారి నుంచే ఉద్భవించాయి. ఆ గాయత్రి మాతని ఆ గాయత్రి మంత్రం ఎంత ఉత్కృష్టమైనదంటే అన్ని శాస్త్రాలు మంత్రాల కన్నా చాలా పవర్ఫుల్ అయిందన్నమాట. దానిలో ఉన్న అన్ని అక్షరాలు బీజాక్షరాలే. ఆ గాయత్రి మంత్రంలో ఉన్న ప్రతి అక్షరం కూడా బీజాక్షరమే అనమాట. చాలా చాలా మన మన హిందూ ధర్మంలో ఉన్న మంత్రాలన్నింటిలోకి చాలా చాలా శక్తివంతమైన మంత్రం గాయత్రి మంత్రం అన్నమాట. ఇవాళ ఆ గాయత్రి అలంకరణలో మనం అమ్మవారిని కొలుచుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున మన మంగళగిరిలో బతుకమ్మని నిలుపుకొని జరుపుకుంటున్నాము. మన మంగళి మంగళగిరిలోని ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్ళు చక్కగా పూజలన్నీ నిర్వహిస్తున్నారు. ఆ భక్తులందరికీ పుణ్యం లభించే లభించేటట్లుగా ప్రయత్నం చేస్తున్నారు. భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇవాళ మమ్మల్ని సౌందర్య లహరి పారాయణ చేయమన్నారు. సౌందర్య లహరి అంటే అమ్మవారిని వర్ణించడం అన్నమాట. సాక్షాత్తు శంకరాచార్యుల వారికి శంకరాచార్యుల వారు కైలాసం వెళ్ళినప్పుడు ఆయనకి ఐదు ఆత్మలింగాలు ఇస్తాడు శివుడు. అమ్మవారు ఏమిస్తుందంటే శివా సౌందర్య లహరిని ఇస్తుంది. సాక్షాత్తు అమ్మవారు ఇచ్చిందే ఈ సౌందర్య లహరి. ఇది చదవడము వినడము ఎంత పుణ్యం అంటే మనం ఊహించలేమన్నమాట. ఏదో మనం వచ్చాంలే చదివాము విన్నాము అని కాదు, మనకి ఎన్నో జన్మల పుణ్యఫలం వెనకాల ఉంటే గానీ ఈ మంత్రం మన చెవిలో పడదన్నమాట. అది నేర్చుకోవాలి, దాని అర్థం తెలుసుకోవాలి అంటే ఇంకా కొన్ని జన్మలు కావాల్సి వస్తుందన్నమాట.
ఆ ఆ మంత్రము, ఆ శక్తి అంత పవర్ఫుల్ అన్నమాట. సౌందర్య లహరి అంటే అమ్మని వర్ణించడం అనమాట. అమ్మ అంటేనే సౌందర్యం, సౌందర్యం అంటేనే అమ్మ. ఆ తల్లి యొక్క సౌందర్యాన్ని వర్ణించడానికి శంకరాచార్యులు తప్పితే ఎవరూ చేయలేరనమాట. అంతటి అమ్మ ఆ సౌందర్యంలో అమ్మవారి కిరీటాన్ని వర్ణిస్తారు ఒక చోట. బంగారపు కిరీటము వజ్రాభరణాలతోటి అన్ని నవరత్నాలతో కూడి ఉంటుంది. ఆ కిరీటం ఎలా ఉంటుందంటే ఆకాశానికి అంబరాన్ని అంటి ఉంటుందన్నమాట. అనేక కోటి బ్రహ్మాండాలని వ్యాపించి ఉంటుంది ఆ తల్లి. మనం ఆ అమ్మవారి రూపాన్ని ఊహించాలంటే మన వల్ల కాదు. ఈ ఈ భూమండలంలో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని కంటే ఎక్కువ నక్షత్ర మండలాలు ఉన్నాయి. ఇన్ని నక్షత్ర మండలాల్ని సృష్టించి పాలించి పోషించే ఆ తల్లి ఎంత ఉంటుందో మనం ఒకసారి ఊహించుకోవాలి. ఆ తల్లి రూపాన్ని మనం మనసులోకి తెచ్చుకొని ఆ జగన్మాతకు వందనం చేసుకుంటూ ఈ సౌందర్య లహరిని విన్నా చదివినా ఒకటే పుణ్యం. వాళ్ళు ఏదో చదువుకుంటున్నారు కదా అని అనుకోవద్దు. ఆ మంత్రము అనేది మన హిందూ ధర్మంలో ఉన్న మంత్రాలు మన చెవిన పడ్డా మనకు ఒక పాల గ్లాసులో ఎంత ఏమేమి విటమిన్స్ ఉన్నాయో తెలియని అవసరంలా, కానీ అది తాగడం వల్ల మనకి శక్తి వస్తుంది. అట్లాగే హిందూ ధర్మంలో ఉన్న ప్రతి మంత్రాన్ని మనం విన్నా చదివినా దాని యొక్క ప్రతిఫలం వచ్చేస్తుంది. దానిలో ఏముందా దాని అర్థం తెలియకపోయినా పర్వాలా, మనం వినడం చదవడం వల్ల మన యొక్క వాతావరణం, మన శరీరము, ఆత్మ, బుద్ధి, మనసు అన్నీ శుద్ధమైపోతాయి అన్నమాట. అది వినడమే చాలన్నమాట, మన జన్మ ధన్యమైపోతుంది. అంటే వాళ్ళు చదువుతున్నారు మేము చదవట్లేదు అని అనుకోవద్దు. చదివినా విన్నా ఒకటే ఫలితం వస్తుంది. ఆ సౌందర్య లహరిని ఇవాళ మేము పారాయణ చేస్తున్నాము. అందరూ భక్తి శ్రద్ధలతో వినండి. మాకు ఈ అవకాశం కల్పించిన ఈ ఆర్యవైశ్య మహిళా మండలికి మాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆది శంకరాచార్య విరచిత సౌందర్య లహరి ప్రారంభ. హరి ఓం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతః స్వామారాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం సోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.
పాదరేణు మహిమ తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించిత్ సంచిన్వన్ విరచయతి లోకానవికలం మహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసా హర సంశుద్ధైనం భజతి కసితో దూలన విధిం.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరంద శృతిజడి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి.
చరణ మహిమ.
Mangalagiri railway station road court ఎదురుగల శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ధర్మకర్త కాలారి సుబ్బారావు, వసంత ఏర్పాట్లను పర్యవేక్షించారు.
భవిత్యర్థం
అయ్యగారు నందీశ్వర గౌడ్,
నందీశ్వరగోత్రోద్భవస్య శివబాబు నామధేయస్య శిరీషానామధేయస్య నాగలిఖిత నామధేయస్య వెంకటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని ఝాన్సీ లక్ష్మీబాయి నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమాన్యాః గోత్రోద్భవస్య కావాలి గోత్రోద్భవస్య శ్రీవాణి నామధేయస్య పృథ్వీసాయి నామధేయస్య సూర్యనారాయణ నామధేయస్య సహకుటుంబానాం శ్రీనివాస మల్లికార్జున నామధేయస్య సాయి కృష్ణ నామధేయస్య ధ్రువ కార్తీక్ నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం మార్కండేయ గోత్రోద్భవస్య కోటేశ్వర నామధేయస్య దివ్యజ్ఞాన నామధేయస్య.
అచ్చ శివబాబు, శిరీష, నాగలిఖిత, నాగమల్లి.
పార్క్ రోడ్డు ఒకటో లైన్లో ముత్యాల సత్యవతి పర్యవేక్షణలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆ వీధి విద్యుత్ కాంతులతో దేదీప్యమానంగా వెలుగొందుతోంది.
హారతి తీసుకోండమ్మా. జై దుర్గా భవానీకి, దుర్గా భవానీకి జై. దుర్గా దుర్గా, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, అదిగదిగో దుర్గా, ఇక్కడ దుర్గా, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, ఎక్కడ దుర్గా, రక్షించమ్మా, కాపాడమ్మా, కరుణించమ్మా, కాపాడమ్మా, నీవే దిక్కు, నీవే దిక్కు, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, దుర్గా, కనకాదుర్గా, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, చల్లని తల్లి, తల్లి, జై దుర్గా, ఇక్కడ దుర్గా.